డబ్బులు ఎవరికి ఊరికే రావు, తప్పక విచ్చేయండి.
శుభం పుష్పాఖ్యాదుశాంకులం ధ్రువంతే రాజా ధ్రువంతే
పియాజియో కంపెనీ తరపు నుంచి మేము ఇప్పుడు ఈ eluru లో ఒక డీలర్షిప్ ఓపెన్ చేస్తున్నాము, ధరణి మోటార్స్. ఆల్రెడీ లాస్ట్ మంత్ వెస్ట్ భీమవరంలో కూడా ఓపెన్ చేయడం జరిగింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఇంకో బ్రాంచ్ ఇక్కడ eluru లో కూడా స్టార్ట్ చేస్తున్నాము. మీకు తెలిసిందే, పియాజియో మల్టీనేషనల్ కంపెనీ, ఈ ఆటోస్ త్రీ వీలర్స్లో పయనీర్ అయిన కంపెనీ. సో మీ సహా భీమవరంలో మంచిగా చేసాము, almost fifty percent market share వచ్చింది. సో ఇదే eluru లో కూడా స్టార్ట్ చేసి మొత్తం ఇంకా మంచి market share, seventy seventy five percent market share gain అవుతాం అనేది ఆశిస్తున్నాం. అండ్ ఇక్కడ మీకు సర్వీస్ కానీ సేల్స్ కానీ మొత్తం అంతా కానీ మీకు చాలా అనుకూలంగా మంచిగా దొరుకుతుంది కస్టమర్స్ అందరికీ. ఇది కాకుండా ఇంకా
జిల్లాలో ఎన్ని షోరూమ్లు ఉన్నాయి?
జిల్లాలో భీమవరంలో ఆల్రెడీ ఉందండి, తాడేపల్లిగూడెంలో ఆల్రెడీ ఉందండి. ఇప్పుడు eluru లో స్టార్ట్ చేస్తాం, జంగారెడ్డిగూడెంలో కూడా స్టార్ట్ చేస్తాం ఈ రోజే. సో యాజ్ ఆఫ్ నాలుగు ఉంటాయి. ఇంకో ఇంకో ఇంకొక వారం ఇంకో నెల రోజుల్లో ఇంకో రెండు స్టోర్స్, కొవ్వూరులో ఒకటి అండ్ ఇంకోటి
ఒక టెన్ అవుతుంది. ఇప్పుడు నర్సాపురం, తణుకు.
నరసాపురం తణుకులో కూడా స్టార్ట్ చేస్తాం. సో ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ places ఉంటాయి. మీకు సర్వీస్ కానీ సేల్స్ కానీ ఇబ్బంది ఉండదు. కస్టమర్లు కానీ ఎవరికైనా బండి దగ్గరలో సర్వీస్ చేసుకోవాలనుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది.
ఓకే సార్. ఇక్కడ మనం బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము, పియాజియో షోరూమ్. నేను ధరణి మోటార్స్ నుంచి డీలర్, సార్ ఏమో Piaggio regional manager. Last month ఏడో తారీఖు మనం భీమవరంలో ఓపెన్ చేసామండి, తాడేపల్లిగూడెం కూడా ఓపెన్ చేసాం. ఫస్ట్ మంతే ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ వచ్చిందండి మాకు. అంటే వంద బళ్ళు అమ్మితే యాభై బళ్ళు మేము అమ్మేసాం ఫస్ట్ మంత్. సో మేము వెరీ హ్యాపీగా ఉన్నాం. ఇవాళ మార్నింగ్ ఏమో ఇక్కడ మనం eluru లో ఓపెన్ చేస్తున్నాం. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి జంగారెడ్డిగూడెం ఉందండి ఈవినింగ్. నెక్స్ట్ టెన్ డేస్లో కొవ్వూరు, నర్సాపురం ఓపెన్ చేస్తున్నాం. ఆ నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ మంత్లో తణుకు, అలాగే మన ఆకివీడు, చింతలపూడి ఇవి కూడా ఓపెన్ చేస్తున్నామండి. ఏదైనా ఒక టూ త్రీ మంత్స్లో మొత్తం ఓవరాల్గా టెన్ బ్రాంచెస్ అవుతాయండి. ఒక మెయిన్ షోరూమ్ టెన్ బ్రాంచెస్ చేస్తున్నాము. కస్టమర్కి ఎటు వెళ్ళినా ఇరవై కిలోమీటర్ల దూరంలో సర్వీస్ అందుబాటులో ఉండేట్టు చూస్తామండి. కస్టమర్ ఎటు వెళ్ళినా సరే ఇరవై కిలోమీటర్ల దూరంలో స- సర్వీస్ అందుబాటులో ఉండాలి. సెవెంటీ పర్సెంట్ మార్కెట్ షేర్ మేము ఏం చేసి చేస్తున్నాం. ఇది విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఖచ్చితంగా రీచ్ అవుతాం అనుకుంటున్నాం మేము సెవెంటీ పర్సెంట్కి. మంచి రెస్పాన్స్, కస్టమర్లు బాగా మాకు సపోర్ట్ చేస్తున్నారు, మంచి రెస్పాన్స్ వస్తుంది. సేల్ కూడా చాలా బాగుంది భీమవరంలో. మేము అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము ఎక్స్పెక్ట్ చేయనంతగా వస్తుంది. చాలా బాగుంది. కంపెనీ సపోర్ట్ అలాగే బాగుంది. మా ఎయిమ్ ఒకటే అండి, బండి అమ్మటం కాదు, సర్వీస్ చేయాలి. సర్వీస్ బై మేము సర్వీస్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాం. చూసారు కదా, పెద్ద వర్క్షాప్ అవన్నీ ఫోర్ బేస్తో ఉంది. ఒకేసారి నాలుగు బండ్లు చేయొచ్చు మనం, ఇబ్బంది ఏం లేదు. వాటర్ వాషింగ్ అన్నీ ఇక్కడే ఉంటాయి, స్పేర్స్ అన్నీ. సో thank you అండి.